తాపసార్చిత నేను పాపకర్ముడనంచు నాకు వంకలు బెట్టబోకు సుమ్మి. నాటికి శిక్షలు నన్ను జేయుట కంటే నేడు సేయుము నీవు నేస్తమనక. అతి భయంకరులైన యమదూతలకు నన్ను ఒప్పగింపకుమయ్య యురగశయన. నీ దాసులను బట్టి నీవు దండింపంగ వద్దు వద్దనరెంత పెద్దలైనా. తండ్రివై నీవు పరపీడ దగులజేయ వాసిగల పేరు కపకీర్తి వచ్చునయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ నరసింహస్వామి, మునులచే పూజింపబడువాడా, నేను పాపపు పనులు చేయువాడనని నేరము మోపి మరణించాక శిక్షలు అనుభవింపజేయుట కంటే నన్ను ఇప్పుడే నువ్వు దండించు. యమదూతలకు నన్నప్పగింపవద్దు. నీ సేవకుల్ని నీవు శిక్షిస్తే కాదనే పెద్దలుండరు. తండ్రివగు నువ్వు నన్ను పరులచే శిక్షింపబడుటకు అప్పగించితే గొప్ప పేరు గల నీకు అపకీర్తి వచ్చును తండ్రి.